పెద్దలు కోటేశ్వరరావు గారికి మరియు సూర్యనారాయణ గారికి, రవీంద్రబాబు గారికి, ముగ్గురికి వీరు అతిరథ మహారథులు కంటే అతి మధురమైన వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి పెద్దలు కోటేశ్వరరావు గారి నుంచి నాకు పరిచయం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ రాష్ట్రంలో లేనటువంటి వికలాంగులకు 6,000 పెన్షన్ పొందడానికి నేను చేసిన కొన్ని ప్రయత్నాలలో అన్న కోటేశ్వరరావు గారి ప్రోత్సాహం ఉంది. ఆయన్ని చాలా మనస్ఫూర్తిగా గుర్తుంచుకుంటాను. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాల్లో కోటేశ్వరరావు గారు వికలాంగుల కోసమని పోరాడిన వ్యక్తి. ఈరోజు ఒక్కొక్కరు 6,000 పెన్షన్ తీసుకుంటారంటే దానికి వెనకల కోటేశ్వరన్న గారి గురించి చాలా గొప్పగా చెప్పుకోవాలి. అన్న చాలా ప్రాంతాలు తిరుగుతూ, ముఖ్యంగా మా కర్నూలు ప్రాంతంకి వచ్చి అక్కడ వికలాంగుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన దానికన్నా అన్న పాల్గొనడం జరిగింది. అలాంటి అన్నకు ఈరోజు మేము అభినందించడమే కాకుండా ఆయన సన్మానం చేసుకోవడానికి మాకు మేమే సన్మానం పొందేలాగా ఉన్నది. దాంతోపాటు సోదరులు రవీంద్రబాబు గారి గురించి చాలా సంతోషం నాకు. ఎందుకంటే ఈరోజు విజువల్లీ ఛాలెంజ్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్గా, వ్యవస్థాపక అధ్యక్షుడిగా సోదరులు ఉండడం చాలా సంతోషం. నాకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అందులో ఎంప్లాయీస్ అయితేనేమి చాలామంది పరిచయాలు ఉన్నారు. ఆ పరిచయం ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ నాకు ఈరోజు ఇంత మంచి పేరు వచ్చిందంటే బ్రదర్ రవీంద్రబాబు గురించే నేను ఎన్నోసార్లు చెప్పడము, ఆయన పరిచయం మూలంగానే ఈరోజు రాష్ట్రంలో చాలామందికి నేను గుర్తింపు గల వ్యక్తిగా ఉండడానికి చాలా సంతోషపడుతున్నాను. అదే రీతిగా ఆయనకు తగ్గ శ్రీమతి రాధిక గారిని కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మాట్లాడుకుంటున్నారు మన వాళ్ళంతా. నెక్స్ట్
ఆమె విజువల్లీ ఛాలెంజ్ ఎంప్లాయీస్కి ఎంకరేజ్మెంటే కాకుండా మొన్న ఫిబ్రవరి 8వ తారీఖు ఆ కార్యక్రమానికి నన్ను పిలవడం జరిగింది.
మాట్లాడుతున్నారు వింటలా ఎవరు మీరు. నెక్స్ట్ నెక్స్ట్
ఆ కార్యక్రమంలో చాలా సందర్భాల్లో నేను వెనక వెనక ఉండడం మూలంగా చాలాసార్లు తల్లి సార్ మీరు ముందు పోయి నిలబడండి సార్ అని చెప్పేసి ఎంకరేజ్మెంట్ చేసింది. ఈరోజు రవీంద్రబాబు గారు ఎంకరేజ్మెంట్ చేయడం కాకుండా మాలాంటి ఔత్సాహకులు కూడా ఎంకరేజ్మెంట్ చేసే తల్లిగా రాధిక గారు ఉన్నందుకు తల్లిని అభినందిస్తున్నాను. పెద్దలు సూర్యనారాయణ గురించి చాలా సందర్భాల్లో వినడం జరిగింది. గత మీటింగ్లో కూడా రవీంద్రబాబు గారు ఆయన గురించి చాలా గొప్ప చెప్పాడు.
Ravindrababu గారు సూర్యనారాయణ గారి నుంచి చెబుతుంటే ఆ రోజు చాలామంది ఇక్కడ కళ్ళు లేని వారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కనపడలేదు. కానీ ఆ రోజు సూర్యనారాయణ గారు ఆనంద బాష్పాలతో మునిగి తేలాడారు. ఆయన పెట్టుకున్న కన్నీరు చూస్తే నాకే గుండె అదిరిపోయింది. ఈరోజు ఇంత పెద్ద సంఘాన్ని, ఇన్ని మంచి కార్యక్రమాలకి సపోర్ట్గా ఉన్నటువంటి సూర్యనారాయణ గారిని ప్రత్యేకంగా నేను అభినందన తెలపాలని, ప్రత్యేక కృతజ్ఞత తెలియజేయాలని రావడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వ్యక్తుల మధ్యలో, మనసున్న వాళ్ళ మధ్యలో నన్ను ఆహ్వానించినందుకు నా తమ్ముళ్ళు వీరేష్కి అయితేనేమి, ఆ అబ్బాయికి తో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ thanks for.